సిఎం రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే వైబ్రెంట్ తెలంగాణ అంటున్నాడు. Hyderabad inner outer ring road లోపల ఉన్న సిటీని అర్బన్ సిటీగా డెవలప్ చేస్తా, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో ఉన్నదాన్ని గ్రామీణ తెలంగాణగా డెవలప్ చేస్తా, రీజనల్ రింగ్ రోడ్ అవతల ఉన్నది మొత్తం తెలంగాణ ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన చెప్తూ వైబ్రెంట్ తెలంగాణ వైబ్రెంట్ తెలంగాణ అని ఒక కొత్త నినాదాన్ని ఎత్తుకున్నారు. ఈ వైబ్రెంట్ తెలంగాణ చేయడమేమో కానీ ఆయన చెప్పే మాటలోనే ఆయన క్లారిటీ లేదనే విషయాన్ని ఆయన మాటల విధానాన్ని గమనించినట్టయితే మనకు అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రం పట్ల ఆయనకు ఎటువంటి నిబద్ధత లేదు, ఒక నియమావళి లేదు, ఒక ప్రణాళిక లేదు అభివృద్ధి విషయంలో. కానీ ఆయన మాత్రం నోటికొచ్చిన విధంగా మాట్లాడుతుండనే విషయాన్ని క్లియర్ కట్గా గమనించవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పనులన్నీ పెండింగ్ పడ్డాయి. ఆ విషయంలో సిఎం రేవంత్ రెడ్డి మాట్లాడకపోగా తనను తాను సమర్థించుకోవడంలో భాగంగా నోటికొచ్చిన మభ్యపెట్టే కూతలను జనానికి పరిచయం చేస్తూనే ఉన్నాడు. తన కార్యకర్తలను రెచ్చగొట్టే మాటలను మాట్లాడుతూనే ఉన్నాడు. తన ప్రజల పట్ల ఉన్న ప్రేమ కంటే తన కార్యకర్తలను రెచ్చగొట్టి తన పార్టీని తన కుర్చీని కాపాడుకోవడం కోసం చేసే ప్రయత్నాలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పి మనం గమనించవచ్చు. తెలంగాణకు మేలు జరగాలంటే సిఎం రేవంత్ రెడ్డి గారు అనుసరించే విధానాన్ని మార్చాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు వెనకబడుతున్నారు. ఈ వైబ్రెంట్ తెలంగాణ ఇంకో తెలంగాణ అని చెప్పి టైంపాస్ ముచ్చట్లు చెప్పడం కంటే తెలంగాణ ప్రజలకు మేలు జరిగే ముచ్చట ఏదైనా ఉంటే అది ముందుకు తీసుకురావాలని చెప్పి సిఎం రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం వెనకబడుతుంది అంటే ఇంకా వెనకకు తీసుకెళ్లడానికి ప్రయత్నంలో భాగంగా ఈయన కూతలు, ఈయన పనితీరుంది. కానీ ఒక ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరైనా సరే పండబెట్టి తొక్కుతా, నిలబెట్టి కాల్చుతా, మానవ బాంబులైతారు, ఇటువంటి మాటలు అనేవి మాట్లాడకూడదు. అయినా సరే రేవంత్ రెడ్డి మాత్రం అటువంటి మాటలను మాట్లాడుతూ కార్యకర్తలను రెచ్చగొడుతూ బూతు కామెంట్లతోనే రెచ్చిపోయే విధంగా కార్యకర్తలకు ఊపందిస్తున్న వ్యక్తి అని చెప్పొచ్చు. సీఎంగా 100 రోజులలో ఫెయిల్ అయిందనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా.